జై గురుదేవ్. మానవుడు నేను చాలా తెలివైన వాడిని అని ఫీల్ అవుతూ ఉంటాడు. ప్రకృతిలో ఉన్నటువంటి పక్షులను, జంతువులను కనుక మనం గమనించినట్లయితే సూర్యోదయమైన దగ్గర నుంచి సూర్యుడు అస్తమించే వరకు అవి ఆహారాన్ని తీసుకుంటూనే ఉంటాయి. అలాగే అవి అరిగించుకుంటాయి. అరగక పొట్టలో మిగిలిపోయినటువంటి వ్యర్థ పదార్థాలని అనేక సార్లు అవి విసర్జిస్తాయి. కానీ తెలివైనటువంటి మానవుడు, నేను తెలివైన వాడిని అనుకునేటువంటి మానవుడు మాత్రము రోజుకి మూడు నుంచి నాలుగు సార్లు తింటాడు. కేవలం ఒకసారి మాత్రమే మల విసర్జన చేస్తాడు. కొందరైతే రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి మల విసర్జన చేస్తారు. ఇంకా వాళ్ళు నేను చాలా ఆరోగ్యవంతంగా ఉన్నానని ఫీల్ అవుతూ ఉంటారు. అది వాళ్ళ యొక్క తెలివితేటలు. కానీ నిజానికి మనిషి మూడు సార్లు భోజనం చేస్తే మూడు పూటల మలాన్ని విసర్జించాలి. కనీసం తక్కువలో తక్కువ రెండు సార్లన్నా అతను మల విసర్జనకి వెళ్ళాలి. లేదు అంటే రోగగ్రస్తుడిగా మనము భావించవలసి ఉంటుంది. ఈ ప్రపంచంలో సుమారుగా డెబ్బై శాతం మంది మల విసర్జన సరిగ్గా లేక మలబద్ధకంతో బాధపడుతూ ఉన్నారు. ఇందులో మళ్ళీ డెబ్బై శాతం మందికి అనేక రకాలైనటువంటి వ్యాధులతో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. మనము తీసుకున్నటువంటి ఆహారము పూర్తిగా జీర్ణం కావాలి. కానీ అలా జీర్ణం కాకుండా మిగిలిపోయినటువంటి వ్యర్థ పదార్థము మన శరీరంలో మిగిలిపోతుంది. అలా మిగిలిపోయినటువంటి పదార్థం ఎక్కువగా ఉండి విసర్జించినటువంటి పదార్థం తక్కువగా కనుక ఉన్నట్లయితే ఆ మిగిలి ఉన్నటువంటి పదార్థము మన శరీరంలో టాక్సిన్స్ అంటే విషాన్ని ఉత్పత్తి చేస్తుంది. దీనివల్ల మనకు అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తాయి. మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. బంగారాన్ని కాల్చి దాని యొక్క రూపాన్ని మార్చి మనము శరీరంలో రకరకాల చోట్ల ధరిస్తూ ఉంటాం. అది బంగారమే, కానీ దాన్ని మనం మెడలో వేసుకుంటే గొలుసు అంటాం, నడుముకి పెట్టుకుంటే వడ్డానము అంటాం, కాళ్ళకు పెట్టుకుంటే పట్టీలు అంటాము, చేతి వేళ్ళకు పెట్టుకుంటే రింగ్స్ అంటాము, మణికట్టు దగ్గర ధరిస్తే దాన్ని బ్రాస్లెట్ అంటాము, ముక్కుకు ధరిస్తే ముక్కెర అంటాము, చెవులకు ధరిస్తే రింగులు అంటాము. కానీ అన్ని చోట్ల ఉన్నటువంటిది బంగారమే. అట్లాగే మన శరీరంలో పేరుకుపోయినటువంటి టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో, విష పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి మన శరీరంలో తలలోకి చేరితే తలనొప్పి వస్తుంది, నడుములోనికి చేరితే నడుము నొప్పి వస్తుంది, మోకాళ్ళలోనికి చేరితే మోకాళ్ళ నొప్పి వస్తుంది, కీళ్ళ లోపలికి చేరితే ఆర్థరైటిస్ అంటాం.
సో కీళ్ళ వాతం అది వస్తుంది. పొట్టలోకి చేరితే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. అలాగే ఛాతిలోనికి కనుక చేరినట్లయితే, అంటే ఊపిరితిత్తుల్లోని కనుక చేరినట్లయితే ఆస్తమా అనేటువంటి రోగం వస్తుంది. ఇలా అనేక రకాలైనటువంటి పేర్లతో రోగాలు నిర్ణయించబడతాయి. కానీ వీటన్నిటికీ కారణం ఏంటి? మన శరీరంలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి టాక్సిన్స్ మాత్రమే. ఈ టాక్సిన్స్ని మనం బయటికి వెళ్ళగొట్టుకోగలిగితే మనం ఆరోగ్యంగా ఉంటాం. కానీ ఆ మూలమైనటువంటి విషయము, మూల కారణమైనటువంటి విషయము అదే అమూల్యమైనటువంటిది. ఈ అమూల్యమైనటువంటి మూల కారణము మనకు తెలియక మనం అనేక రకాలైనటువంటి హాస్పిటల్స్కి వెళ్తాం. అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వైద్యం పేరుతో మనల్ని అనేక రకాలుగా ఖర్చు పెట్టిస్తారు, లక్షలు లక్షలు కుమ్మరిస్తారు. కానీ చాలా సింపుల్ విషయం ఏంటంటే, మనలో ఉన్నటువంటి టాక్సిన్స్ని మనం బయటికి వెళ్ళగొట్టుకోగలిగితే మన శరీరము దానంతట అదే ఆరోగ్యవంతంగా నిర్మితమవుతుంది. అలాంటి ఏర్పాటు మన శరీరంలోనే ఉంటుంది. మరి ఈ విధంగా మీ యొక్క శరీరాన్ని పూర్తిగా డిటాక్సినేషన్ చేసుకోవాలంటే మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళాలి మీకు తెలుసా? మీరు ఖచ్చితంగా నేచర్ క్యూర్ హాస్పిటల్కి వెళ్ళాలి. మన తెలంగాణ ప్రభుత్వము బల్కంపేటలో నేచర్ క్యూర్ హాస్పిటల్ని నిర్మించి కొన్ని వేల మందికి, లక్షల మందికి సేవలు అందిస్తుంది, ఉచితంగా అందిస్తుంది. ఒక వైట్ కార్డు ఉన్నటువంటి వ్యక్తి కనుక, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వ్యక్తి కనుక అక్కడికి వెళితే కేవలం మీ దగ్గర మూడు వేల ఏడు వందల రూపాయలు తీసుకొని మీకు ఒక వారం రోజుల పాటు ట్రీట్మెంట్ అందిస్తారు. ఈ వారంలో మీకు అక్కడ బెడ్ మరియు మీరు తినేటువంటి భోజనం ఖర్చు మాత్రమే ఈ మూడు వేల ఏడు వందలు. ఇంకా ట్రీట్మెంట్ గవర్నమెంట్ మనకి ఉచితంగానే అందిస్తుంది. ఒకవేళ మీ దగ్గర తెల్ల రేషన్ కార్డు కనుక లేనట్లయితే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కనుక మీరు పే చేయగలిగితే ఒక వారం రోజుల పాటు మీకు అక్కడ ఉండడానికి వసతి మరియు చక్కటి భోజనము, అలాగే అన్ని రకాల ట్రీట్మెంట్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. వాతము ప్రకోపించినప్పుడు శరీరంలో అనేక రకాలైనటువంటి రోగాలు మనకు వస్తాయి. కాబట్టి దీర్ఘకాలికమైనటువంటి నడుము నొప్పితో కానీ, దీర్ఘకాలికమైనటువంటి నడుము నొప్పితో కానీ, మోకాళ్ళ నొప్పులతో కానీ, కీళ్ళ వాతంతో కానీ, ఉబ్బస వ్యాధితో కానీ, ఆస్తమా వ్యాధితో కానీ, మరి ఇంకే రకమైనటువంటి వ్యాధులతో కానీ మీరు బాధపడుతున్నట్లయితే మీరు ఖచ్చితంగా నేచర్ క్యూర్ హాస్పిటల్ బల్కంపేటలో అడ్మిట్ కండి. వారం రోజుల పాటు మీరు అక్కడ ఇన్పేషెంట్గా జాయిన్ అయితే మీ అన్ని సమస్యలు కూడా సాల్వ్ అవుతాయి. అక్కడ ఒక్క మందు కూడా వాడరు. కేవలము ప్రకృతి పరంగా మీకున్నటువంటి రోగాలన్నింటినీ కూడా తీసివేసి మిమ్మల్ని పూర్తి ఆరోగ్యవంతులుగా, మంచి ఆయుష్ని మీకు కల్పించి మిమ్మల్ని ఇంటికి చక్కగా పంపుతారు. మీరు ఆరోగ్యంగా ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి ఆయుష్ని కలిగి ఉండాలంటే మీరు తప్పనిసరిగా మన తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి నేచర్ క్యూర్ హాస్పిటల్ వైద్య సేవలని పొందుతారని ఆశిస్తున్నాను. జయ గురుదేవ్. మీ యొక్క శ్రేయోభిలాషి, మీ యొక్క యోగా గురువు పెరుమాళ్ళ మల్లారెడ్డి. జయ గురుదేవ్.